నిన్నటి దినం చెప్పిన అధ్యాయంలోనండి, 6వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానం చేయటం మంచిదే, కానీ నిత్య వ్యవహారంలో ఎట్లా ఉండాలి తెలిసిన, ఏది చూచినప్పటికీ నీవలే నువ్వు భావించు. అది ఒకరిని నువ్వేం కష్టపెట్టద్దు, ఒకరిని అన్యాయం చేయవద్దు, అవినీతిలో ప్రవేశించద్దు. నీకు ఎట్లా ఉపకారం చేయాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావో ఒక ప్రాణికి కూడా ఆ విధంగా ఉపకారం చేయవలను. అదే ఆత్మౌపమ్యం అని నిన్న చక్కని సిద్ధాంతం ప్రతిపాదించినారండి. సరే, సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని, ఇది నిన్న చెప్పిన శ్లోకం అండి. శ్రీకృష్ణుడు సర్వభూతాని చ ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శిన. సమదర్శిన, ఆ సమదృష్టి కలిగి ఉండాలి. ఆ దృష్టిని కనుక పవిత్రం చేసుకుంటే మానవుడికి పరమశాంతి కలుగుతుందని ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన వాక్యం చక్కగా అనుభవంలో పెట్టుకుని ఎంతవరకు సాధ్యమో అంతవరకు ఉపకారం. చూచారా, అపకారం అనేది చేయటం మానవుడికి ద్రోహం చేయటం, ఒక ప్రాణిని బాధ కలుగు చేయటం ఇదండి కూడదంటారు. కారణం అక్కడ ఉండే ఆత్మ ఇక్కడ ఉండే ఆత్మ ఒకటి కదా. చూడండి, యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మేవా భూద్విజానత తత్ర కోమోహ కశోక ఏకత్వమనుపశ్యత. అందరి యొక్క స్వరూపం ఒకటేనండి. ఒకటైనప్పుడు ఈ భిన్నత్వం ఎట్లా వచ్చింది? ఒకటి మీద కోపం దేనికి? దానికి ఒక చక్కని ఉపమానం చెప్పారు శాస్త్రంలో. ఏమిటి తెలుసండి? స్వాంతఃకరణ దోషేణ కల్పితేస్మిన్ జగద్భ్రమే. అది ఈ జగత్తు ఎట్లా చుట్టిందంటే తన అంతఃకరణం వల్ల, తన మనస్సు వల్ల ఇదంతా వచ్చిందంటున్నారు. స్వాంతఃకరణ దోషేణ కల్పితేస్మిన్ జగద్భ్రమే వివేకిన కుత కోప. తెలియగలవాడి కోపాలు వస్తాయా అంటున్నాడు. వివేకిన కుత కోప స్ఫాటికే మంటపే శ్వవతు అని ఒక దృష్టాంతం చెప్పాడు. స్ఫాటికే మంటకే ఒక దేవాలయం ఉందండి. ఆ దేవాలయంలో అక్కడే ప్రాంగణంలో ఒక గది ఉందండి. అద్దములు పక్కన పైన అంత అద్దములు పెట్టారండి. అక్కడక్కడ ఉంటాయండి దేవాలయాలు అద్దాల రూమ్ అని. మధ్యలో ఉయ్యాలు ఉంటుంది. ఆ ఉయ్యాలో దేవుణ్ణి కూర్చోబెట్టి కైంకర్యం. ఈ దృశ్యం అన్ని అద్దాల్లో కూడా కనిపిస్తుందండి, చుట్టూ ఉన్న అద్దాల్లో. మీరు నెల్లూరులో నేను చూచినానండి, ఇంకా అక్కడక్కడ ఉండవచ్చు గాక. ఈ అద్దాల సేవ ఒకటి ఉందండి, భగవంతుని కైంకర్యం. ఆ చుట్టూ అద్దములండి, పెద్ద పెద్ద నిలువుట అద్దాలు పెడతారు, పైన కూడా అద్దాలు ఉంటాయండి. ఎక్కడ చూసినా అద్దములే. ఒకనాడు ఆ తలుపు తెరిచిందండి, ఆ గది తలుపు. ఒక కుక్క లోపలికి పోయింది. ఆ అద్దాల రూమ్ లో కుక్క పోయింది. ఎదురుగుండా అద్దంలో ఇంకో కుక్క కనిపించింది. ఏమండి, కుక్కలు ఇంకో కుక్క కనిపిస్తే ఊరుకోవండి, అది వెంటనే ఎగిరి దాని మీద పడ్డదండి, ఆ అద్దంలో ఉన్న కుక్క మీద. ఏం జరిగింది? ముక్కు చితికిందండి, అంతే, ఇంకేమీ లేదండి. అనవసరంగా అక్కడ కుక్క ఉంటే కదండి. ఆ నొప్పి చేత ఇటు చూసిందండి. ఇటు చూస్తే ఇంకో కుక్క, ఇక్కడ ఇంకో అద్దం ఉంది కదండి, ఆ అద్దంలో ఇంకో కుక్క, ఇక్కడ కుక్క, అన్ని గదంతా కుక్కలే. ఎందుకు ఏమిటో ఇలా దేవుడా అని పైకి చూసిందండి. పైన అద్దంలో ఇంకో కుక్క ఉందండి అక్కడ. ఈ విధంగా రూమ్ అంతా కుక్కలైతే ఇంకా అది ఊరుకుంటుందండి. ఇటు ఎగరను అటు ఎగరను ఇటు ఎగరను, ఆఖరికండి కింద పడి మూర్చిపోయిందండి. పూజారి గారు వచ్చారు ఈ గదిలోకి. రామరామ కుక్క పడిందని దాన్ని నెమ్మదిగా తీసుకుని అవతల బారేసి సంప్రోక్షణ చేసి మంత్రాలు చెప్పి అది మళ్ళా శుద్ధం చేసినాడు. చూచారు. వెంటనే పూజారి ఏం చేసినాడు తెలుసుండి, అంతా కడిగిన తర్వాత ఆ అద్దంలోనే బొట్టు పెట్టుకుంటున్నాడండి. చూచారు.
పూజారి యొక్క స్వరూపం అద్దంలో కనిపించింది, కుక్క యొక్క స్వరూపం అద్దంలో కనిపించింది. కానీ కుక్కకి బ్రెయిన్ లేదు కాబట్టి ఈ కుక్క సత్యము అని చెప్పి భావించి దాన్ని నెత్తిన ఎగిరిందండి. ఎగిరి నాశనమై పూజారి ఈ అద్దంలో నేనే కనిపిస్తున్నాను అని శుభ్రంగా బొట్టు పెట్టుకున్నాడండి. చూచారా? ఇంతే జ్ఞానికి అజ్ఞానికి భేదం అండి. ఈ ప్రపంచం అనేది ఒక అద్దాల రూమ్ అండి. అది అందరూ కూడా ఆత్మస్వరూపం అని చెప్పి భగవానుడు చెప్తున్నాడు. నాయనా, ఒకరిని బాధించటం మంచిది కాదు. ఒకవేళ బాధించినావా నిన్ను నీవు బాధించుకున్నట్టే. చూచారా? ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః.